నమస్తే అన్న, అందరికీ నమస్కారం. kadapa లో అయితే ముస్లిం మ్యారేజ్కి అయితే రావడం జరిగింది. మా ఫ్రెండ్ ఒక అతనిది ఉంటే మేమైతే మ్యారేజ్కి అయితే రావడం జరిగింది. ఫస్ట్లో అయితే చికెన్ కర్రీ, పరోటా, అలాగే తండూరి చికెన్ అయితే పెట్టారు. తండూరి అయితే పైన ఒక రవ్వ నల్లగా మాడిపోయింది, అదంతా పైది తీసేస్తే లోపలిది మాత్రం సాఫ్ట్గా బాగానే ఉంది. ఈ పరోటాలేకి ఆ యొక్క చికెన్ కర్రీ అయితే అద్భుతంగా ఉంది. అందరూ మనోళ్ళంతా తింటున్నారు చూడండి. అంతా వరుసగా ఈ నుంచి ఆ లాస్ట్ వరకు మేమే కూర్చున్నాము. బాగా వాటర్ బాటిల్స్ ఇచ్చినారు. అలాగే ఆ పరోటాలేకి ఆ చికెన్ కర్రీ నంచుకొని తింటంటే నా సామీరంగా అదిరిపోయిందనమాట. మళ్ళీ ఒక పక్కన అక్కడ చూడండి, మనము సర్వ్ చేస్తున్నారు కదా, వాళ్ళు వచ్చేసి ఈ యొక్క స్వీట్ ఏదైతే ఉందో ఆ స్వీట్ని అయితే పెట్టుకుంటూ వస్తున్నారు. ఒక్కొక్క స్వీటు, ఆ స్వీటు కూడా మనకైతే పిస్తా అయితే వేసి చేయడం జరిగింది. నిజంగా ఆ స్వీట్ కూడా నాకైతే తిన్నాక చాలా బాగా అనిపించింది. ఆ పరోటాలేకి ఆ తండూరి చికెను, ఆ చికెన్ కర్రీ అయితే అదిరిపోయింది. అదో చూడండి, స్వీట్ అయితే అది అనమాట, పిస్తా వేసి చేసినారనమాట. నిజంగా సూపర్గా అయితే ఉన్నది. అలాగే ఇది తినేసిన తర్వాత మనకైతే mutton biryani అయితే పెట్టడం జరిగింది. mutton biryani కూడా అద్భుతంగా ఉంది. నెక్స్ట్ అయితే అదే వస్తుంది చూడండి. ఇది అయిపోయిన తర్వాత వాళ్ళైతే అక్కడ ప్రిపేర్ చేస్తున్నారనమాట mutton biryani తెచ్చేదానికి. నాకైతే చాలా బాగా అనిపించింది mutton biryani. kadapa లో ముస్లిం పెళ్ళిళ్ళు ఎవరైతే mutton biryani తింటారో వాళ్ళైతే కామెంట్ చేయండి. ఎందుకంటే kadapa లో మనం ఫేమస్ mutton biryani చేయాలంటే అది ముస్లిం పెళ్ళిళ్ళలోనే తినచ్చు. మనం హైదరాబాదులో తిన్నా, నేను ఎక్కడ తిన్నా సాటిస్ఫాక్షన్ కాను. కానీ kadapa లో ఎక్కడైనా మన తెలిసిన వాళ్ళు ముస్లిమ్స్ ఎవరిదైనా పెళ్ళంటే వాళ్ళు పిలుస్తానే వెళ్ళిపోతానన్నమాట. ఆ మటన్ బిర్యానీలో వాళ్ళు ఏమేసి చేస్తారో కానీ నిజంగా అద్భుతంగా ఉంటుంది. ముక్క కూడా సాఫ్ట్గా అయితే కుకింగ్ అయింది. నిజంగా అద్భుతంగా అనిపించింది. ఆడ కూర్చొని తినేది నేనే, 1 2 3 4 వ్యక్తిని నేను అన్నమాట కూర్చొని తినేవాడిని. ఆ పక్కన ఒకడు గుండుగాడు ఉన్నాడు, వాడు అంతా ఆడి వరకు మేమే కూర్చొని ఉన్నాం అన్నమాట. mutton biryani అయితే సూపర్గా ఉంది. 2 సార్లు పెట్టించుకొని అయితే తిన్నాను. మనకైతే మళ్ళీ ఒక కూల్ డ్రింక్ కూడా ఇవ్వడం జరిగింది, 7 అప్, స్ప్రైటు, థమ్స్అప్ అని చెప్పేసి. ఈ biryani అంతా తినేసిన తర్వాత నేనైతే ఆ యొక్క స్వీటు తిని అలాగే కూల్ డ్రింక్ తాగి చేతులు కడుక్కొని మళ్ళీ బయటకు వస్తానే మనకైతే పాన్ ఇచ్చినారనమాట, కిల్లి. ఆ కిల్లి కూడా వేసుకొని తిన్నా, నిజంగా సూపర్గా అంటే అనిపించింది. ఎప్పుడన్నా మీరు kadapa కు వచ్చిందంటే ఇలా ముస్లిం పెళ్ళిళ్ళలో mutton biryani తిన్నారా లేదా కామెంట్ చేయండి.